దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఆయన మీ మీదికి గొప్ప కీడు రప్పించి తాను చెప్పినటువంటి మాటలు నెరవేర్చును. అంటే దేవుడు కీడును చెప్పి రప్పిస్తాడు, నెరవేరుస్తాడు. మేలును కూడా చెప్పి నెరవేరుస్తాడు. ఎవరైతే దేవుని మాటల్ని అతిక్రమించి తిరుగుబాటు చేస్తారో వారి మీదికి ఆయన కీడును రప్పిస్తాను అన్నాడు. కీడును రప్పిస్తానని చెప్పినటువంటి మాటను వారి ఎడల ఆయన నెరవేర్చి ఉన్నాడు. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనం పద్నాలుగవ వచనం చదువుకున్నట్లయితే, మోషే ధర్మశాస్త్రమందు రాసిన కీడంతయు మాకు సంభవించినను మేము మా చెడు నడవడి మానకపోతిమి, నీ సత్యమును అనుసరించి బుద్ధి తెచ్చుకొనున్నట్లు మా దేవుడైన యెహోవాను సమాధానపరచుకొనకపోతిమి. మేము మా దేవుడైన యెహోవా మాట వినలేదు గనక ఆయన తన సమస్త కార్యముల విషయమై న్యాయస్థుడై ఉండి సమయము కనిపెట్టి ఈ కీడు మా మీదికి రాజేసెను. దేవుని బిడ్డలారా, దేవుని మాట వినకపోవడము వలన సమయమును కనిపెట్టి దేవుడు చెప్పవలసినటువంటి, నెరవేర్చవలసినటువంటి వాగ్దానమును, చెప్పినటువంటి మాటను కూడా ఆయన జరిగించి ఉన్నాడు. ఏం చెప్పాడు ఆయన? కీడును తలపెడతాను అన్నాడు. అదే మాటని వారి జీవితంలో, వారి బ్రతుకులలో ఆయన నెరవేర్చి ఉన్నాడు. అయితే దేవుడు కీడును చెప్పి నెరవేరుస్తాడు, మేలును చెప్పి కూడా ఆయన నెరవేరుస్తాడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనములో, అప్పుడు తాను అట్లు చెప్పియున్న మాటను యెహోవా ఇప్పుడు నెరవేర్చి ఉన్నాడు. నీ జీవితంలో దేవుడు ఇచ్చిన మాటే కావచ్చు, ప్రవచనమే కావచ్చు, వాగ్దానమే కావచ్చు, అప్పుడు చెప్పినటువంటి మాటల్ని, అప్పుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ సంఘంలో వచ్చిన ప్రవచనములని ఆయన ఇప్పుడు నెరవేరుస్తూ ఉన్నాడు. కీడును తలపెడతాను, కీడును కలగజేస్తాను, కీడు వస్తుందని చెప్పి మాటను నెరవేర్చిన దేవుడు నీ ఎడల, నీ కుటుంబం ఎడల, నీ సంఘం ఎడల కూడా మేలును ఆయన నెరవేరుస్తాడు. అందుకని వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనములో, అప్పుడు యెహోవానైన నేను పాడైపోయిన స్థలములను కట్టువాడననియు, పాడైపోయిన స్థలములలో చెట్టును నాటువాడననియు మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. యెహోవానైన నేను మాట ఇచ్చి ఉన్నాను. ఏది పాడైపోయిందో, ఏది ఖరాబ్ అయిపోయిందో, ఏది నీ యొద్ద నుండి వెళ్ళిపోయిందో దేవుడు మాట్లాడుతున్నాడు. పాడైపోయిన స్థలములలో చెట్లని నాటుతానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు.
పాడైపోయినటువంటి స్థలములను కూడా ఆయన కట్టువాడనంటూ ఉన్నాడు. నీ ఆత్మీయ జీవితము పాడైపోయిందా? నీ సేవ జీవితము పాడైపోయిందా? నీ జీవితమే పాడైపోయిందా? నీ కుటుంబమే పాడైపోయిందా? ఆయన మాట ఇచ్చినాడు, ఆయన వాగ్దానం ఇచ్చినాడు. ఆయన వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన వాగ్దానమును, ఆయన మాటని మీ పట్ల నెరవేరుస్తానంటున్నాడు. కూలిపోయిన కుటుంబాలని మరలా కడతానంటున్నాడు. కూలిపోయిన నీ వ్యక్తిగత జీవితాన్ని, కూలిపోయిన నీ సేవ జీవితాన్ని ఆయన మరలా నేను కట్టుదును అంటూ ఉన్నాడు. ఆయన మరలా చెట్లను నాటినట్టుగా ఆయన ఆత్మీయ జీవితాన్ని మరలా నాటుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అభివృద్ధిని కలగజేస్తున్నాడు, విస్తరణ కలగజేస్తున్నాడు. ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, మీ చుట్టూ శేషించిన అన్యజనులు తెలుసుకొందురు. దేవుడు చేయవలసిన మాటల్ని, దేవుడు నెరవేర్చినటువంటి మాటల్ని, దేవుడిచ్చినటువంటి మాటల్ని ఆయన నెరవేర్చినప్పుడు మీ చుట్టూ ఉన్నటువంటి అన్య జనాంగము మిమ్మల్ని ఏ రీతిగా నిందల పాలు చేసి అవమానపరిచిందో వారు తెలుసుకున్నట్లుగా దేవుడు ఆయన మాట ఇచ్చిన మాటని మీ ఎడల ఇప్పుడు నెరవేరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించిన విశ్వాసము వలన బలము నొందెను. ఎంత చక్కని మాట అండి. దేవుని యొక్క మాట మీ జీవితంలో నెరవేర్చడానికి మీకు కావాల్సింది విశ్వాసము, నమ్మకమే. అందుకనే ఆ మాట ఖచ్చితంగా నీ కుటుంబంలో, నీ సంఘంలో నెరవేరుస్తారని నువ్వు దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నువ్వు విశ్వసించి ఉన్నట్లయితే అట్టి విశ్వాసం వలన నీవు బలము నొందుకుంటావు. నువ్వు కృంగిపోవాల్సిన అవసరం లేదు, బలహీనుడు కావాల్సిన అవసరం లేదు. దేవుని బిడ్డలారా, నువ్వు ఆయన మాటను నువ్వు నమ్మిక ఉంచినట్లయితే నువ్వు బలం పొందుకుంటావు. ఆయన ఇచ్చిన మాటని ఆయన మీ జీవితంలో, నీ కుటుంబంలో, మీ సేవలో నెరవేరుస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదవు. మోషేతో అంటున్నటువంటి మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీతో అంటూ ఉన్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, నా యొక్క బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూస్తావు, నీవు ఇప్పుడు చూస్తావు, ఇప్పుడు జరుగుతుంది అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి. దేవుడు మీ జీవితంలో ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. ఆయన ఇచ్చిన మాట నెరవేరుస్తాడు, ఆయన ఇచ్చిన వాగ్దానం నెరవేరుస్తాడు. దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఆరో వచనములో, నేను ప్రమాణము చేసి ఉన్నాను, నా మాట నెరవేర్చుదును. ఎంత చక్కని మాట. దేవుడు ప్రమాణం చేసి ఉన్నాడు, ఖచ్చితంగా నేను ఇచ్చిన మాట నెరవేరుస్తాను అని. దేవుడు ప్రమాణం చేసినాడు, నేను ఖచ్చితంగా నేను ఇచ్చినటువంటి వాగ్దానము నెరవేరుస్తానని చెప్పేసి అని ఆయన మాట ఇచ్చి నెరవేర్చే దేవుడు. అటువంటి వాగ్దానమును, అటువంటి మాటను మీ ఎడల, మీ కుటుంబం ఎడల, మీ సంఘం ఎడల ఆయన నెరవేర్చును గాక. ఆమేన్.